సుప్రీం దెబ్బకు జగన్ & కో అబ్బా! మాజీ ఎంపీ జగన్ రెడ్డి చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును సుప్రీంకోర్టు తెలంగాణకు బదిలీ చేసింది. అంటే అర్థమేంటి? తాను ముఖ్యమంత్రి అయ్యుండి తన రాష్ట్రంలో తన సొంత బాబాయి హత్య కేసు దర్యాప్తును సవ్యంగా జరిపించలేని అసమర్థుడు జగన్ రెడ్డి అని అర్థమా? లేక తాను సీఎంగా ఉన్న రాష్ట్రంలో సొంత చెల్లెలికి కూడా న్యాయం జరగనివ్వని దారుణ పాలనను అందిస్తున్న దుర్మార్గుడు జగన్ రెడ్డి అని అర్థమా? వైఎస్ వివేకానందరెడ్డిని దారుణంగా హత్య చేస్తే దాన్ని గుండెపోటు అన్నాడు ఏటు విజయసాయిరెడ్డి.
వైఎస్ వివేకానందరెడ్డి గారు హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం అన్నటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం.
నిజం బయటపడేసరికి నేరాన్ని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి మీదకు నెట్టేస్తూ నారాసుర రక్త చరిత్ర అంటూ విష ప్రచారం చేయించాడు జగన్ రెడ్డి.
చేసింది ఎవరైనా కూడా వాళ్ళ మూలాలు బయటికి రావాలి. We are demanding a CBI enquiry.
కేసును సిబిఐకి ఇవ్వాలంటూ ఆనాడు డిమాండ్ చేశాడు. కానీ అధికారంలోకి రాగానే సిబిఐ అవసరం లేదంటూ నిందితులను కాపాడే ప్రయత్నం చేశాడు. వివేకా భార్య కూతురు చేసిన పోరాటం ఫలితంగా సిబిఐ దర్యాప్తు చేసి దోషులు అబ్బాయిలే అని తేల్చి చెబితే అవినాష్ రెడ్డికి అసెంబ్లీ వేదికగా సీఎం జగన్ క్లీన్ చిట్ ఇచ్చారు.
ఆ పిల్లోడు ఎవరు అధ్యక్ష? నా మరో చిన్నాన్న కొడుకు. ఎందుకు చేస్తారు అధ్యక్ష? ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది? ఒక చెయ్యి ఇంకొక చెయ్యి ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది అధ్యక్ష? It's minimum thing. పాపం అవినాష్ రెడ్డి కూడా ప్రతిపక్షంలోనే ఉన్నాడు.
అంతేకాకుండా ఈ ఏడాది ఫిబ్రవరి 15న ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డిలకు బాహాటంగా మద్దతిచ్చారు. జగన్ & కో దుర్మార్గానికి తనకు ప్రాణహాని ఉందని అప్రూవర్గా మారిన దస్తగిరి అన్నాడు.
నా ప్రాణానికి ఏది జరిగినా కూడా దానికి జగన్మోహన్ రెడ్డి కారణమని నేను ఈ పొద్దు కూడా నేను మీడియా తరఫున ఎస్పీ గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను తెలియజేసుకుంటాను.
జగన్ రెడ్డిపై తమకు నమ్మకం లేదని కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయమని సునీత అన్నది.
అంటే ఏపీ ప్రభుత్వం సహకరిస్తుందని అనుకుంటున్నారా?
సహకరిస్తుండి చేస్తుంటే నేను ఇక్కడికి వచ్చిండేదన్నా, సిబిఐకి అప్లై చేసేదన్నా. It's obvious.
Sunitha దాఖలు చేసిన పిటిషన్పై అక్టోబర్ 19వ తేదీన జస్టిస్ ఎంఆర్ షా ధర్మాసనం విచారణ ముగించింది. ఈ క్రమంలోనే నేడు కడప సిబిఐ కోర్టు నుండి హైదరాబాద్ సిబిఐ కోర్టుకు బదిలీ చేసింది. వివేకా కుమార్తె, భార్యకు కేసు విచారణపై అసంతృప్తి ఉన్నందున బదిలీకి ఆదేశాలిస్తున్నట్లు సుప్రీం తెలిపింది. ఈ కేసులో దురాలోచనతో కూడిన కుట్రకోణం ఉందని, అది కేసును తారుమారు చేస్తోందని, సాక్ష్యాలను చెరిపేసిన ఆధారాలున్నాయని సుప్రీంకోర్టు తెలిపింది. ఇలాంటి పరిస్థితి రావడం దురదృష్టకరమంటూ సుప్రీం వ్యాఖ్యానించింది. ఓ ముఖ్యమంత్రికి ఇంతకంటే అవమానకరమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు.
వేరే వాళ్లైతే ఈ పాటికి రాజీనామా చేసి ఉండేవారు. కానీ సుప్రీంకోర్టునే తప్పు పట్టగల నేరగాళ్లు ఆ పని చేస్తారా? కాబట్టి ఇప్పటికైనా కేసు విచారణ సవ్యంగా సాగాలని, వివేకా కుటుంబానికి న్యాయం జరగాలని, తప్పు చేసిన అబ్బాయిలకు శిక్ష పడాలని కోరుకుందాం. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో ప్రజలే జగన్ రెడ్డిని శిక్షించాలి.